Welcome to Cn TV.
గత 6 నెలలుగా పెండింగ్లో ఉన్న జీతాలు, 6 నెలలుగా పెండింగ్లో ఉన్న జీతాలు, పెండింగ్లో ఉన్న జీతాలు, పెండింగ్లో ఉన్న జీతాలు.
వెళ్తే అక్కడ డిఎంఈ నుంచి రావాలని అంటారు. డిఎంఈ నుంచి ట్రెజరీ ఆఫీస్కి వెళ్తే అక్కడ ఈ ఆఫీస్లో మాకు చేసే వర్కర్స్గా సీనియర్ అసిస్టెంట్ ఎవరు కూడా లేరండి. మేమే అన్నీ చేసుకుంటున్నాం ఈ పనంతా.
కలెక్టర్ గారు కూడా 2-3 సార్లు కలిసాము, కానీ మీరు ఈ లెటర్ తెచ్చుకోవాలి, ఆ లెటర్ తెచ్చుకోవాలని అంటున్నారు. మాకు ఆఫీస్లో వెళ్తే యాక్చువల్గా మా జీతాలు కానీ మా బిల్స్ ఏమైనా పెట్టాలంటే ఆఫీస్ వాళ్ళు పెట్టాలి. మేమే చేసుకుంటున్నాము. ఇక్కడ మా బిల్సే మేమే చేసుకుంటామా, డ్యూటీసే చేస్తాం. డ్యూటీస్ అయిపోవాలంటారు, పేషెంట్కి ఏ ఇబ్బంది కలగకూడదు అంటారు. మాకు జీతాలు లేవు. జీతాలు చేసుకోవాలంటే మా ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి కాబట్టి మేము ఆఫీస్లో వెళ్తే ఆఫీస్ మేము చేయలేము, ఇక్కడ ఎవరు లేరంటారు. ఆ కలెక్టర్ ఆఫీస్కి 2-3 సార్లు కలిసాము, కలెక్టర్ గారు కలిసాము, ట్రెజరీ ఆఫీస్కి వెళ్ళాము, ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళమంటారు. సూపరింటెండెంట్ మేడం వెళ్తే మీరు చేసుకున్నామా మేము సైన్ చేస్తాము అంటారు. మేము ఏం చేసుకుంటాము? డ్యూటీ చేయాలా లేకపోతే మా జీతాల గురించి మేము ఇటు అటు తిరగాల? మీరే అదే బిల్స్ సూపరింటెండెంట్ మేడం గారు మీ సాలరీస్ మీరు రెడీ చేసుకుని మీ బిల్స్ రెడీ చేసి మేము సైన్ చేసి రెడీ చేసుకుని ఇస్తే నేను సైన్ చేసి పంపిస్తాను అంటున్నారు. మరి ఆఫీస్ వాళ్ళు చేయాల్సిన పని కూడా ఒక స్టాఫ్ నర్స్ చేసుకోవాలంటే అలాంటప్పుడు ఆఫీస్ వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళు ఏం చేస్తున్నారు? గతంలో మేము ఏపీవీపీలో ఉన్నప్పుడు మాకు ఎటువంటి ప్రాబ్లం ఉండేది కాదు. సాలరీస్ మాత్రం వచ్చేసేది. అలా ఒక నెల కానీ 2 నెలలు లేట్ అయినా సాలరీస్ వచ్చేసేది. ఎందుకంటే గతంలో మాకు ఆఫీస్లో అన్ని చేసేవాళ్ళు ఉండేవారు కాబట్టి. ఇప్పుడు మాత్రం చాలా ఇబ్బంది పడుతుంది. ఈ రోజు అమ్మాయి చాలా, నేను ఉదయం వెళ్ళి చూసాను, చాలా బాధ అనిపించింది. ఎందుకంటే కోవిడ్లో అలా భర్త చనిపోయారు, ఇద్దరు పిల్లలు, ముసలి అత్తమామ ఉంటారు. అక్కడ ఎక్కడి నుంచో వచ్చి మేము చాలా మంది, మేము లోకల్ కాదండి, ఇక్కడ లోకల్ కాదు, చాలా దూరం నుంచి వచ్చి రెంట్లు కట్టుకొని మా పిల్లల్ని స్కూల్ పంపిస్తూ, అందరి భర్తలు జాబులు కాదు, ఇంట్లో ఒక్కలే జాబ్ చేస్తున్నారు. అలాంటప్పుడు ఒకరి మీద ఆధారపడి ఉంటుంది, ప్రతి కుటుంబం ఒకరి మీద ఆధారపడి ఉంటుంది. ఫ్యామిలీ అంత ఆరోగ్యంగా ఉండదు కదండి. ఆ కుటుంబంలో ఎంతమంది రోగాలతో ఉంటారు? ఆ శాలరీతోనే కదా మేము పోషించుకోవాలి. ఒక రూమ్ రెంట్ కట్టాలన్నా, వాటర్ తెచ్చుకోవాలన్నా, కూరగాయలు తెచ్చుకోవాలన్నా
కూడా ఎలివెన్స్ లేనటువంటి పరిస్థితి ఉంది. గతంలో ఆరోగ్యశ్రీలో డబ్బులు గోల్మాలే అని చెప్పి ఒక వార్త వచ్చింది. మరి దాని మీద ఇప్పుడు దాకా ఏం జరిగిందో తెలియనటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఏదేమైనప్పటికీ కూడా ఇక్కడ అల్లూరి సీతారామరాజు జిల్లాలో వైద్య విభాగంలో పూర్తి స్థాయిలో అవకతవకలు జరుగుతూ ఉన్నాయి, దోపిడీకి జరిగేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి వీటన్నిటి మీద పర్యవేక్షణ జిల్లా శాఖ కలెక్టర్ గారు ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించి ఇక్కడ ఉన్నటువంటి వైద్య విభాగంలో ఎటువంటి అవకతవకలు లేకుండా, అలానే ఇప్పుడున్నటువంటి ఈ స్టాఫ్ అందరికీ కూడా జీతాలు తక్షణమే బకాయిలు వెంటనే చెల్లించాలని తమే బాధ్యత తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.